telangana పల్లెల్లో ఈరోజు సాయంత్రం అయితే అందరు యూత్ ముఖ్యంగా సాయంత్రం అయితే క్వార్టర్ పడందే వాళ్ళకు రోజు గడవడం లేదు. నేను ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రమే నిందించడం లేదు. సక్సెసివ్ గవర్నమెంట్స్ ఏం జరిగిందంటే ఎక్సైజ్ మీద, లిక్కర్ మీద విపరీతంగా ఆధారపడడం, శక్తికి మించి సంక్షేమ పథకాలు అనౌన్స్ చేసి వాటిని నెరవేర్చే ఆర్థిక తాహతు లేక ప్రజలని ముక్కుపిండి వసూలు చేసి ఈరోజు ప్రధానంగా ఆదాయ వనరు telangana లో కొంత వ్యవసాయం నుంచి కాంట్రిబ్యూషన్ ఎక్కువగానే ఉంది, అది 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 మంచి పని.
హ్మ్.
బట్ లిక్కర్ నుంచి స్టాంప్స్ రిజిస్ట్రేషన్స్ నుంచి వస్తుంది. ఇప్పుడు స్టాంప్స్ రిజిస్ట్రేషన్ ఆదాయం బీభత్సంగా పడిపోయింది. రియల్ ఎస్టేట్ డమాల్ అన్నది thanks to Hydraa and Musi ప్రక్షాళన ఇవన్నీ. ఈరోజు ఆదాయం అంతా ఇచ్చేది cinema లో ఆయన ఎవరు, నారాయణ, ఎంవి నారాయణ, M S M S Narayana, tax payers అంటారు కదా, అట్లా ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఆర్థిక చోదక శక్తిగా ఉన్నవాళ్ళు ఈరోజు తాగుబోతులు.
హ్మ్. Tax payers అంటాడు. హ్మ్. హ్మ్.
ఇది చాలా దారుణమైన విషాదము, నిజం. సో మీరు ఎన్ని ఇప్పుడు ఉపాధి హామీ చట్టం ద్వారా కావచ్చు, ఇంకో చట్టం ద్వారా కావచ్చు, మీరు ఇట్లా డబ్బులు ఇస్తున్నారు, మొత్తం ఇట్లా రాబట్టుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళొక్కనే తప్పని ఎట్లా అందాం? నీకు పైసలు వచ్చినప్పుడు నువ్వు ఏదైనా ప్రొడక్టివ్ దీనికి వాడుకోవచ్చు కదా. ఇప్పుడు రైతు బంధు వస్తుంది, వ్యవసాయయోగ్యం కాని భూమిని వ్యవసాయయోగ్యంగా చేయడానికి డబ్బులు వాడుకోవాలి తప్ప నువ్వు ఎల్ఈడి టీవీ కొనుక్కుంటా, లేకపోతే లేటెస్ట్ మోడల్ ఏంది మోటార్ సైకిల్ కొనుక్కుంటా అంటే ఏ ప్రభుత్వాలైనా ఏం చేయగలుగుతాయి?
లగ్జరీస్. హ్మ్.
ఏ ప్రభుత్వమైనా పది అవతారాలు ఎత్తిన దేవుడు కూడా పదకొండు అవతారం ఎత్త ఎత్తే పరిస్థితులుగా ఉంటాయి.
అంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ అండ్ మేనేజ్‌మెంట్ వాళ్ళకి ఆహ్, చేతన హ్మ్.
ఆ కల్చరు, ఆ ఎకనామిక్ డిసిప్లిన్ జనాలలో లేనంత వరకు ఎన్ని సం ఏం ప్రభుత్వం ఎందుకు నేర్పిస్తుందండి?
హ్మ్. అది ఎవరు నేర్పించాలి? ప్రభుత్వమేగా మళ్ళీ. వ్యవస్థేగా.
ప్రభు it's not it's not ప్రభుత్వాలు పాలసీలు చేస్తాయి,
ఆ! వ్యవ హ్మ్. వ్యవస్థ అనేది ప్ర ప్రజల్ని చైతన్యపరచడమేగా పని.
ప్రభుత్వము చేయదు. ప్రభుత్వం ప్రభుత్వం చేయాలని కూడా నేను అనడం లేదు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఏం చేయాలా? ప్రజలకి పనికొచ్చే పాలసీలు చేయాలా, వాళ్ళకి ఆదాయము సమకూర్చుకునే మార్గాలు చూపించాలా.
హ్మ్. హ్మ్.
ఓకే, వాళ్ళ ద్వారా మందు తాగించి పైసలు రాబట్టుకునే విధానాలు ప్రభుత్వం మానేయాలా.
హ్మ్.
ఇవి ప్రభుత్వం చేయగలదు తప్ప ప్రభుత్వాలు ఇప్పుడు ఉదాహరణకి ఎన్టీ రామారావు గారి టైంలో మద్య నిషేధం పెట్టారు.
హ్మ్.
లెక్కలు తీయండి, మద్య నిషేధ సమయంలో విపరీతంగా తాగారు, బయట నుంచి తెచ్చుకుని స్పూరియస్ లిక్కర్ తాగారు, కల్తీ కళ్ళు విపరీతంగా వచ్చింది.
అవును. పక్క రాష్ట్రాలకెళ్ళి మనం. అవును. కల్తీ కల్
సో అట్లా కాదు ప్రజల్ని కంట్రోల్ చేసేది.
హ్మ్.
నియంత్రణ ప్రభుత్వాలు కొంతవరకే చేయగలుగుతాయి. ప్రజలు అంటే కుటుంబము, వ్యవస్థ, ఇవి చూసుకోవాల్సిన అంశాలు. మనము ఒక
ఆలో మరి ఆ ఆలోచన శక్తి పెంచేది ఎవరికి సామాన్యుల్లో? ఎవరు చెయ్యాలంటారు?
ప్రభుత్వాలు చేయవండి,
సరే, ఎవరు చేయాలి?
ఎవరికి వాళ్ళుగా చేయాలి. పౌర సంఘాలు చేయాలి, కుటుంబం చేయాలి, ఇంట్లో ఉండే తల్లిదండ్రి చేయాలి. ఇప్పుడు మా ఇంట్లో కానీ మీ ఇంట్లో కానీ, నేను ఉదాహరణ చెప్తున్నా,
హ్మ్. హ్మ్.
వచ్చిన ప్రతి పైసా మందు కొనుక్కుని తాగి తెల్లారికి ఖాళీ చేసే సిచ్యుయేషను మీ ఇంట్లో లేదు, మా ఇంట్లో కూడా లేదు. మనకి ఏ ముఖ్యమంత్రి చెప్పాడు రోజు తాగొద్దని?
హ్మ్.
చెప్పలేదు కదా.
కానీ అసంఘటిత జీవితాలు ఏవైతే ఉంటాయో వాటికి ఫైనాన్షియల్ ఇది చైతన్యం ఉండదు.
మనం మన
ఇవాళ వచ్చింది పండగ, లేని రోజున పస్తు. ఇది సహజం కదా.
అసంఘటిత రంగంలో ఉండే కార్మికులలో కూడా ఒక ఏడో ఎనిమిదో పదో శాతం వాళ్ళు డబ్బులు సేవ్ చేసుకుని, ఇప్పుడు మనము ఎన్నో సక్సెస్ stories పేపర్లలో చదువుతాం. ఒక కూలీ తండ్రి కూలికి పోతాడు, తల్లి తల్లి కూలికి పోతుంది, అయినా వాళ్ళు ఐఏఎస్లను చేశారు, పిల్లల్ని చదివిపించారు. ఇట్లాంటి సక్సెస్ stories సమాజం నుంచి వస్తున్నాయి కదా.
హ్మ్.
మనం లాస్ట్ వీకే చూసినాం, ఇట్లాంటి సక్సెస్ stories వస్తున్నాయి. వాళ్ళు కూడా పేదలే కదా, వాళ్ళు కూడా అసంఘటిత రంగంలో ఉన్నవాళ్ళు కదా. అంటే కొంత చాలా తక్కువ పర్సంటేజ్ అయినా, అది పది ఉండొచ్చు, రెండు శాతం ఉండొచ్చు, ఒకటే శాతం ఉండొచ్చు, కానీ అట్లాంటిది ఉంది కదా.
అవును.
అంటే ఏంటి, యాజ్ అన్ ఇండివిజువల్ ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాలు ఎట్లా బాగుపడాలి. ఈరోజు బెల్ట్ షాపులు బంద్ చేయమని రాష్ట్రమంతటా అక్కడక్కడక్కడక్కడ మొదలవుతుంది. ఎవరు రోడ్డుకి ఎక్కారు? మహిళలు ఎక్కారు.
హ్మ్.
ఎందుకంటే తమ భర్తనో తమ కొడుకో వచ్చిన పైసలన్నీ తాగి తందనాడడం వల్ల ఇల్లు ఎంత కష్టమవుతుందో మహిళకు తెలుస్తుంది. మీరు ఎన్టీ రామారావు మద్య నిషేధం పెట్టడానికి మూల కారణము దూబగుంట రోషమ్మ, నెల్లూరులో ఆమె మద్య నిషేధం మొదలుపెట్టింది.
అవును. హ్మ్. రోషన్.
దూబగుంట రోషమ్మ మొదలు పెడితే వీళ్ళంతా మద్దతు ఇచ్చారు.
హ్మ్.
యాక్చువల్లీ దూబగుంట రోషమ్మ, ఆమె పేరు రోషమ్మ, ఆమె ఊరు దూబగుంట, నెల్లూరు జిల్లా.
రోషన్. హ్మ్.
సో ఇట్లాంటి చైతన్యము ప్రజల నుంచి వస్తూనే ఉంది. కాకపోతే మీడియా పాత్ర ఒకటి మనము చెప్పుకోవాలి రూప గారు. మీడియా ఒక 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 సక్సెస్ స్టోరీ, ఒక ప్రజల నిరసన, ఇవన్నీ సంచలనాలు కావు. There is no glamour in that.